దేవునికి స్తోత్రములు. మరి యునైటెడ్ బైబుల్ అకాడమీలో జూమ్లో ఉన్న పెద్దలు, దైవ సేవకులు, సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామములో వందనములు. మరి ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి నీ కృపలో భద్రపరుస్తూ కాపాడుతూ మమ్మల్ని సజీవులుగా ఉంచి నీ సన్నిధికి నడిపించి నిన్ను స్తుతించడానికి, నిన్ను కొనియాడడానికి ఇచ్చిన గొప్ప ధన్యతా భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము నాయన. మరి ఈరోజు బైబిల్లోని కొన్ని సంగతులు పరిశీలించాలని ప్రయత్నపడుచుండగా ఆత్మ సహాయం అనుగ్రహించండి. వింటున్న సహోదరి సహోదరులందరూ అలా గ్రహించి వాక్యానుసారంగా జీవించి నీకు మహిమ తెచ్చే వారంగా, ఘనత తెచ్చే వారంగా ఉండే ధన్యతా భాగ్యం మా అందరికీ అనుగ్రహించమని ముందున్న సమయం కూడా నీ చేతులకు అప్పచెప్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆ, మరి సహోదరి సహోదరులందరూ సంతోషంగా ఉన్నారా?
ఆమేన్.
సంఘానికి వచ్చిన మనం అందరము సంతోషంగా ఆనందంగా ఉన్నామా? మరి సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే ప్రియులారా, మనము ఈరోజు మనమందరము సజీవులుగా ఉంచి సజీవులుగా ఉంచి మనల్ని ఆయన సన్నిధిలోనికి నడిపించి ఆయనను కొనియాడడానికి, ఆయనను మరి ఆరాధించడానికి, మరి క్రీస్తు సంఘంగాను సమాజంగాను కూడుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యతా భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించ బద్దులమై ఉన్నాము ప్రియులారా. మరి ప్రియులారా, మరి సంఘానికి మనం వచ్చిన మన మనము మరి సంతోషంగా ఆనందంగా ఎందుకు ఉండాలి? చూడండి పిల్లరా, మనమందరము మన అందరి ఆత్మలకు కన్న తండ్రి అయిన దేవుని మాటలను, మరి దేవుని మాట ప్రకారంగా మన ఆత్మీయ జీవితము ఉన్నదా లేదా, మనం ఎలా ఉన్నాము, మరి ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము, మన పరిస్థితి ఏంటి, మనల్ని స్కాన్ చేసుకోవడానికి, మనల్ని మనము వాక్యంతోని స్కాన్ చేసుకుని వాక్యానుసారంగా జీవించడానికి మనము సంఘంగాను సమాజంగాను ఆయనను కొనియాడడానికి, మరి ఆయనను స్తుతించడానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి ఏం చెల్లించాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించాలి. సహోదరులైన మనము ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలని బైబిల్లోని ఆత్మనియమము సూచిస్తుంది. ప్రియులారా, మరి ఈరోజు చాలా అద్భుతమైన అంశాన్ని నేర్చుకుందాం. ఈరోజు అంశము కృపా సత్యము. ప్రియులారా, ఈరోజు అంశము కృపా సత్యము. మరి ఈ కృపా సత్యమును గురించి మనము నేర్చుకుందాం ప్రియులారా. మరి కృపా సత్యమును గురించి నేర్చుకుందాం ప్రియులారా. మరి మూలవాక్యమును మనం చదువుకున్నట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం ప్రియులారా. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం యోహాను సువార్త ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంను మనం చదువుకున్నట్లయితే, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యము మరి యేసుక్రీస్తు ద్వారా కలిగెను అని లేఖనాలు చెప్తున్నాయి పిల్లరా. ధర్మశాస్త్రం ఎవరి ద్వారా కలిగింది? మోషే ద్వారా కలిగింది, మోషే ద్వారా అనుగ్రహింపబడ్డది. కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. చూడండి పిల్లరా, మరి సత్యం అనగా ఏంటి?
సత్యం అనగా ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే మరి యేసుక్రీస్తు తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. మరి ఏమని చేస్తున్నాడు చూడండి పిల్లరా, మనము ఆలోచన చేద్దాము. మరి నీ వాక్యమే సత్యము. యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాడు, నీ వాక్యమే సత్యం అంటున్నాడు. చూడండి పిల్లరా, యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదిహేడో వచనంలో రాయబడ్డది, సత్యమందు వారిని మరి ప్రతిష్ట చేయము, నీ వాక్యమే సత్యము. చూడండి పిల్లరా, మరి సత్యం అంటే ఏందట? మరి నీ వాక్యమే సత్యము, ఆ సత్యమందు వారిని ప్రతిష్ట చేయము తండ్రి అని వారికి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి పిల్లరా, ఇంకంతేకాదు, మరి యూదులైన వారితో, మరి యేసుక్రీస్తును విశ్వసించిన శిష్యులతో, మరి యేసుక్రీస్తును వెంబడిస్తున్న శిష్యులతో మరి యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అనేది మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చదువుకున్నట్లయితే పిల్లరా, మరి కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, చూడండి పిల్లరా, ఈ తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు, చూడండి, నా నా వాక్యమందు నిలిచిన వారైతే, నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉందురు. శిష్యులైతే ఏం చెప్తుంది? సత్యమును గ్రహించెదరు, సత్యమును గ్రహించెదరు. మీలో సత్యం లేదు, మరి సత్యము లేదు, సత్యాన్ని ఆలోచించట్లేదు, నన్ను సంప వెతుకుతున్నారు అని చెప్తున్నాడు. అప్పుడు సత్యం ఏం చెప్తుంది? అప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తుందని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో రాయబడ్డది. ఏం చెప్తుందట? సత్యము మిమ్మల్ని సర్వసత్యము సర్వ సర్వసత్యులనుగా చేయును అంటుంది, స్వతంత్రులనుగా చేయును అంటుంది. చూడండి పిల్లరా, నీ వాక్యమే సత్యము. మనం ఆలోచన చేద్దాం పిల్లరా. మరి వాక్యం గురించి మనం ఆలోచన చేసినట్లయితే వాక్యం గురించి ఇంకా మనం ఏమైనా రాయబడ్డదా? వాక్యము వాక్యమును గురించి అంటే నీ కృపావాక్యం అంటున్నది. కృపావాక్యానికి అప్పచెప్పాలి. మనుషులను మన ఎంబడి తీసుకపోడు కాదు, కృపావాక్యానికి వారిని అప్పచెప్పాలి అని లేఖనాలు రాయబడ్డది. చూడండి పిల్లరా, అపొస్తలుడైన పౌలు గారు ఏమని చెప్తున్నాడు? కృపావాక్యానికి మిమ్మల్ని అప్పగించి తిని అంటున్నాడు. చూడండి పిల్లరా, మరి అపొస్తల కార్యము ఇరవై అధ్యాయము నల్ ఇరవై నాలుగో వచనంలో రాయబడిన మాట మనము చదువుకున్నట్లయితే, అయితే దేవుని కృపా సువా కృపావార్త కృపా కృపను చూడండి పిల్లరా, అయితే దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగు నా ప్రభు నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణం నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. చూడండి పిల్లరా, పౌలు గారు యేసుక్రీస్తును విశ్వసించి యేసుక్రీస్తుని గురించి సువార్తను గురించి కృపా సువార్తను గురించి ఏమని చెప్తున్నాడు? మరి కృపా సువార్తను గురించి కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుటకు నా పరుగు మరి తుదమట్టించవలనని నా ప్రాణం ఎంత మాత్రమును ప్రేమైనదిగా ఎంచుకొనలేదు అని అంటూ అంటూ మరి ఏం చెప్తున్నాడు? ఇరవై అధ్యాయం ముప్పై రెండవ వచనంలో రాయబడిన మాట, ఇప్పుడు దేవునికి ఆయన కృపా వాక్యమునకు మిమ్మును అప్పగించి తిని. ఇప్పుడే మనం ఏం చేయాలా? మనము చూడండి పిల్లరా, మనము దేనికి అప్పగింపబడాలా? మనుషులకా, సంఘానికా, సంస్థకా? దేనికి అప్పగింపాలి? కృపా సువార్తను, కృపావాక్యానికి, కృపావాక్యానికి అప్పగింపబడాలి. ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? సర్వ స్వతంత్రులను చేస్తుంది. చూడండి పిల్లల, స్వతంత్రులను చేస్తుంది. మనం ఏం చేస్తుంది? కొంచెం వాక్యం వచ్చట, కొంచెం వాక్యం వాక్యం ఇచ్చట, ఆ వాక్యాన్ని మనము ఒక్క దగ్గర నేర్చుకొని వాక్యం ఏం చెప్తున్నది, వాక్య ప్రకారంగా మన ఆత్మీయ జీవితం ఉన్నదా లేదా అని వాక్యమును బట్టి మనల్ని మనం సరిచేసుకోవాలి. ఈ రోజు సంఘానికి వచ్చిన మనమందరము వాక్యం ద్వారా మనము వాక్యం హెచ్చరించినప్పుడు ఏం చేయాలి? మనము మనం సరిదిద్దుకోవాలి. మరి వాక్యాన్ని సరే వాక్యంను బట్టి మనం సరిదిద్దుకోకుండా నన్ను ఇలా అన్నాడే, నన్ను అలా అన్నాడే అని అనుకోకూడదు. ఎందుకంటే వాక్యము వాక్యమును బట్టి మన ఆత్మీయత స్థితిని సరిదిద్దుకోవాలి తప్ప వాక్యము నన్ను ఇలా అన్నారు అలా అన్నారని మన మనసు నొచ్చుకోకూడదు. వాక్యమును బట్టి మనం సరిదిద్దుకోవాలి. అంతేకాదు పిల్లారా, అపొస్తల కార్యము పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో రాయబడిన మాట, కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ఏమన్నారట? ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలం గడిపి ప్రభువు చేత ప్రభువు వారి చేత సూచక్రియలను అద్భుత కార్యములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇచ్చుచుండెను. చూడండి పిల్లారా, కృపావాక్యానికి అప్పచెప్పాలి, వ్యక్తులను వ్యక్తులకు అప్పచెప్పకూడదు. చూడండి, మనం ఆలోచన చేయాలి. ఇంకా పిల్లరా, మనము ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడ్డది, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. మరి పిల్లరా, మనము ఈ ధర్మశాస్త్రము కృపను గురించి మనం ఆలోచన చేద్దాం. మరి ధర్మశాస్త్రానికి ఉన్న లక్షణాలు ఏంటి? మరి కృపకున్న లక్షణాలు ఏంటి? మరి మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, సత్యం అనగా ఏంటి అంటే నీ వాక్యమే సత్యము, ఆ వా నీ వాక్యమందు వారిని ప్రతిష్ఠ చేయము తండ్రి అని మరి యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాడు. చూడండి పిల్లరా, మరి చూడండి పిల్లలు, మనం ఆలో ఈరోజు ఆలోచన చేద్దాం ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము గురించి. ఇప్పుడు ఈరోజు సంఘాలలో చూస్తా ఉంటే పిల్లరా చాలా మరి బాధ కలుగుతున్నది పిల్లరా. ఈరోజు సంఘాలోనికి వచ్చిన వారందరికీ ధర్మశాస్త్రం గురించి చెప్తున్నారు. చూడండి పిల్లరా, ధర్మశాస్త్రము ఉపమానాల గురించి సంఘాలకు గంటలు గంటల తరబడి ధర్మశాస్త్రం గురించి చెప్పి వారికి మరి కృపను గురించి చెప్పట్లేదు. ఆ కృపను గురించి చెప్పకపోగా ధర్మశాస్త్రం గురించి చెప్తున్నారు. మరి ఇలా రాయబడ్డది, అలా రాయబడ్డది, అబ్రహాం ఈ విధంగా జీవించాడు, ఈయన ఈ విధంగా ఆశీర్వదింపబడతావు అని చెప్తున్నారు. చూడండి పిల్లరా, మరి ధర్మశాస్త్రం గురించి, ధర్మశాస్త్రంకున్న లక్షణాలు, కృపకున్న లక్షణాల గురించి మనము ఈరోజు పరిశీలన చేద్దాం, ఆలోచన చేద్దాం పిల్లరా. మరి చూడండి పిల్లరా, ధర్మశాస్త్రం గురించి మనం ఆలోచన చేద్దాం. ధర్మశాస్త్రము ఏం చెప్తుందట? ధర్మశాస్త్రము అనగా ఏమిటో తెలియజేస్తుంది. ధర్మశాస్త్రము అంటే ధర్మశాస్త్రము మరి పాపం అనగా ఏంటో తెలియజేస్తుంది. చూడండి పిల్లరా, ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? పాపం అనగా ఏంటో తెలియజేస్తుంది. ధర్మశాస్త్రము మరి పాపాన్ని ఆరోపింపజేస్తుంది.
పాపాన్ని ఆరోపింపజేస్తుంది. కృప ఏం చేస్తుంది? కృపను గురించి మనం ఆలోచన చేస్తే కృప అనేది నీతిని మరి నీతిని జరిగిస్తుంది, నీతిని జరిగిస్తుంది పిల్లరా. కృప నీతిని జరిగిస్తుంది. మరి ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? ధర్మశాస్త్రం పాపిని దూరం చేస్తుంది. నువ్వు పాపివి, నువ్వు పాపివి అని పాపిని దూరం చేస్తుంది. మరి కృప అనేది మరి పాపిని దగ్గరికి చేర్చుకుంటుంది, హక్కున చేర్చుకుంటుంది కృప. చూడండి పిల్లలు, మరి మరి ధర్మశాస్త్రం గురించి మనం ఆలోచన చేసినట్లయితే ధర్మశాస్త్రము పాపిని రాళ్లతో కొట్టి చంపాలని చెప్తుంది. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? నువ్వు పాపివి, నువ్వు పాపం చేసినావు, నిన్ను రాళ్లతో కొట్టి చంపాలి అని మరి ధర్మశాస్త్రం చెప్తుంది. కృప ఏం చెప్తుంది? కృప చూడండి, కృప ఏం చెప్తుందంటే చూడండి పిల్లరా, తన హక్కున చేర్చుకుంటుంది. మరి కృప అనేది పాపిని హక్కున చేర్చుకుంటుంది. చూడండి పిల్లరా, కృపకు ధర్మశాస్త్రంకు ఎంత తేడా ఉందో చూడండి పిల్లరా. ఇంకా ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ధర్మశాస్త్రం పాపిని శిక్షి శిక్షించమంటుంది, పాపిని శిక్షించమంటుంది. మరి కృప ఏం చెప్తుంది? పాపిని క్షమించమంటుంది. చూడండి పిల్లరా, ఎంత తేడా. పాపిని మరి కృప ఏం చెప్తుంది? పాపిని క్షమించమంటుంది. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ధర్మశాస్త్రము మరి పాపిని శిక్షిస్తుంది, మరి నరకానికి తీసుకెళ్తుంది మరి పాపిని. చూడండి పిల్లరా, ధర్మశాస్త్రము నరకానికి తీసుకెళ్తుంది. ఈయన పాపి, ఈయన తప్పు చేశాడు అని ఆయనను మరి నరకానికి తీసుకెళ్తుంది. కృప ఏం చేస్తుంది అంటే చూడండి పిల్లరా, మరి మరి పాపిని క్షమిస్తుంది, మరి పరిశుద్ధపరుస్తుంది, పవిత్రునిగా చేస్తుంది, పరలోకానికి తీసుకెళ్తుంది. చూడండి పిల్లరా, కృపకున్న కృపకు కృప ఎంత గొప్పది. మరి ధర్మశాస్త్రం అనేది మరి చూడండి పిల్లరా, బ్రతికున్న మనిషిని చంపేస్తుంది. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? బ్రతికున్న మనిషిని చంపేస్తుంది. మరి కృప ఏం చేస్తుంది? కృపను గురించి మనం ఆలోచిస్తే కృప అనేది మరి చనిపోయిన మనిషిని బ్రతికిస్తుంది. చూడండి పిల్లరా, కృప అనేది చనిపోయిన మనిషిని బ్రతికిస్తుంది. చూడండి పిల్లరా, మనం ఇప్పుడు ఈ రోజు మనం తెలుసుకున్నాము ధర్మశాస్త్రం ఎలాంటి లక్షణాలు కలిగినది, కృప ఎలాంటి లక్షణాలు కలిగినది. ఇంకా మనం కృపను గురించి మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, చూడండి పిల్లరా, మరి మరి మనము మనం అపరాధముల చేత పాప పాపముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో క్రీస్తుతో బ్రతికించెను. చూడండి పిల్లరా, కృపకున్న లక్షణాలు. మరి క్రీస్తు బ్రతికించెను. మరి యేసుక్రీస్తు చూడండి పిల్లరా, యేసుక్రీస్తు మన కొరకు తన్ను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడు. చూడండి పిల్లరా, చూడండి, ఇంత గొప్ప కృపలో మనము వర్ధిల్లాలని దేవుని సంకల్పం. చూడండి పిల్లరా, దేవుని కృప చూడండి పిల్లరా ఎంత గొప్పది, ఎంత ఎంత గొప్ప భాగ్యాన్ని మనం కలగజేస్తుంది.
మరి ధర్మశాస్త్రము మరి పాపి పాపి అని ఆయన చంపేస్తుంది. చూడండి పిల్లరా, మరి ఈరోజు సంఘంలో ఏం ప్రకటిస్తున్నారు? ఈరోజు సంఘంలో ధర్మశాస్త్రం గురించి, ధర్మశాస్త్రము ఉపమానాల గురించి మరి ప్రకటించిన ప్రకటిస్తున్న పరిస్థితి. కృపను గురించి ప్రకటించాలి. ఆ కృప ఏం చేస్తుంది? విమోచన కలగజేస్తుంది. కృప ఏం చేస్తుంది? రక్షణ కలగజేస్తుంది. కృప ఏం చేస్తుంది? జీవింపజేస్తుంది. చూడండి పిల్లరా, మరి కృపను గురించి మనం ఆలోచన చేస్తే ఆయన దేవుని కుమారుడై ఉండి, యేసుక్రీస్తు ఎవరు? దేవుని కుమారుడై ఉండి, దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, పరలోకంలో దేవునితో సమానుడుగా ఉన్న యేసుక్రీస్తు. మరి చూడండి పిల్లరా, యేసుక్రీస్తు దేవుని విడిచిపెట్టి, అంత గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి చూడండి మన కోసము ఈ లోకంలో ఈ లోకానికి వచ్చాడు. చూడండి పిల్లరా, మరి ఈ లోకానికి వచ్చి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. చూడండి పిల్లరా, ఆ రిక్తునిగా చేసుకున్నాడు. అది దేవుని కృప. ఆ కృపనే మన యేసుక్రీస్తు. చూడండి పిల్లరా, ఇంత గొప్ప భాగ్యము. మరియు చూడు, ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి, ఆయన ఎలా విధంగా ఆకారమందు పాప శరీరాకారం ధరించుకొని మనందరి కోసము పాప శరీరాకారం ధరించుకొని చూడండి పిల్లరా, దేవుని చిత్తాన్ని నెరవేర్చి మన కోసం సిలువలో మరణించి చూడండి పిల్లరా, ఆయన సిలువలో మరణం పొందినంతగా విధేయత చూపి తన్ను తాను తగ్గించుకున్నాడు. చూడండి పిల్లరా, ఇంత గొప్ప ఆ కృప, ఆ కృపలో ఉన్న భాగ్యము. కృప మనల్ని అక్కున చేర్చుకుంటుంది, కృప మనల్ని క్షమిస్తుంది, కృప మనల్ని మరి మారు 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 మనసు కలగజేస్తుంది. చూడండి పిల్లరా, మరి పరలోకానికి నడిపించేది కృప. చూడండి పిల్లరా, ఇంత ఈ కృప మరి ఏం చేసింది ఈ లోకానికి వచ్చి అని మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, ఈ లోకానికి వచ్చి ఏం చేసింది ఈ కృప అంటే చూడండి పిల్లరా, మనం ఆలోచన చేద్దాం. ఆ యేసుక్రీస్తు మరణంను నిరర్ధకం చేసి చూడండి పిల్లరా, మరణం నిరర్ధకం చేసి అక్షయతను సువార్తను వెలుగులోనికి తీసుకొచ్చింది. చూడండి పిల్లరా, పాపానికి జోగులమై పాపానికి నరకానికి పాత్రులమైన మనల్ని మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. చూడండి పిల్లరా, నేను మనమై ఉన్న ఆత్మను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మరి రెండవ తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనమును మనం చదువుకున్నట్లయితే చాలా చక్కగా అర్థమవుతుంది. ఆ క్రీస్తు ఆ క్రీ క్రీస్తు యేసు మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీ ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తీసుకొని వచ్చాడు. చూడండి పిల్లరా, సువార్త వలన వెలుగులోనికి తీసుకొని వచ్చాడు.
ఇంత గొప్ప భాగ్యాన్ని కలిగిన మనము నేటి క్రైస్తవ సమాజంలో ఏం జరుగుతుంది? ధర్మశాస్త్రం గురించి చెప్తున్నారు, ఉపమానాల గురించి చెప్తున్నారు, కృపను గురించి, రక్షణను గురించి చెప్పట్లేదు. చూడండి పిల్లరా, ఇంత గొప్ప భాగ్యము చూడండి. నేటి క్రైస్తవ సమాజంలో ఏం జరుగుతుంది? నేను పాపిని దేవా, నేను పాపిని పాపిని అని చెప్తున్న పరిస్థితి చూడండి పిల్లరా. మరి చూడండి, మనం ఆలోచన చేయాలి, నేను పాపిని పాపిని అని చెప్తున్న పరిస్థితి. మరికొందరు ఏది ఏమి ఏం జరిగినా అని దేవుని కృప, దేవుని కృప బ్రదరు, దేవుని కృప అంటున్నారు. మరి చూడండి పిల్లరా, కృప, దేవుని కృప అని అనే చెప్తున్న పరిస్థితి చూడండి పిల్లరా. మనిషి యొక్క మరి అంతరంగ స్వభావాన్ని మరి మారుస్తుంది కృప. మనిషి యొక్క అంతరంగ స్వభావాన్ని మారుస్తుంది దేవుని కృప. మరి కృపకున్న లక్షణం ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే మనకు ఏ యోగ్యత లేదు, మనకు ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేని మనల్ని తన హక్కున చేర్చుకుంటుంది కృప. చూడండి పిల్లరా, ఇంత గొప్ప కృప. ఈ కృప మనం అర్థం చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. చూడండి పిల్లరా, మనం ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ఆరాధనకు, ఆప్యాయతకు, కృపకు తేడా ఏంటి? ఆరాధనకు, ఆప్యాయతకు, కృపకు ఉన్న తేడా ఏంటి అనేది మనము పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, ఆరాధన అంటే ప్రియులారా, ఆరాధన అంటే దేవుణ్ణి ప్రేమించడం, దేవుణ్ణి స్తుతించడం. ఆరాధన అంటే దేవుణ్ణి ప్రేమించడం, దేవుణ్ణి స్తుతించడము. ఆప్యాయత అంటే చూడండి పిల్లరా, ఆప్యాయత అంటే ఒక వ్యక్తిని మరి ఒక వ్యక్తిని ప్రేమించడం, పొరుగు వారిని ప్రేమించడం, అది ఆప్యాయత. మరి ఇంకా మనము కృప అంటే చూడండి పిల్లరా, కృపను గురించి మనం ఆలోచన చేసినట్లయితే కృప అంటే చెడిపోయిన పాపిని, అంటే పాపిగా ఉన్న వ్యక్తిని, ఏ యోగ్యత లేని వ్యక్తిని, పాపిగా ఉన్న ఆయనను హక్కున చేర్చుకుంటుంది, క్షమిస్తుంది. నరకానికి పాత్రుడైన ఆయనను మరి ఏం చేస్తుంది? పరలోకానికి నడిపిస్తుంది. చూడండి పిల్లరా, పరలోకానికి నడిపిస్తుంది. కృపలో ఉన్న లక్షణం చూడండి పిల్లరా, కృపలో ఉన్న లక్షణం చూడండి పిల్లరా, ఎంత గొప్ప గొప్ప భాగ్యము. ఈ గొప్ప భాగ్యాన్ని మనము అర్థం చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. చూడండి పిల్లరా, మనము ఏ విధంగా ఉన్నామట? మనము దేవునికి శత్రువులమై ఉండగా మనము ఏ యోగ్యత లేదు, దేవుడిని చేరుకునే అర్హత లేదు మనకు, ఏ యోగ్యత లేని వారమైన మనము దేవునికి శత్రువులమై ఉండగా మనము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో ఈ లోకానికి పంపించాడు పిల్లరా. ఈ లోకానికి పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించిన చూడండి పిల్లరా, ఎంత గొప్ప భాగ్యము దేవుడు మరి యేసుక్రీస్తు అనే కృప ద్వారా మనకు తెల అందజేశాడు, మన దగ్గరికి పంపించాడు. మరి అది మనకు అర్థం చేసుకుంటున్నామా? మరి అర్థం చేసుకుంటున్నామా? ఏ విధంగా ఉంటున్నాం పిల్లరా? ఆ దేవుని కృపలో బలం ఉంది చూడండి పిల్లరా, క్షేమకరము ఉంది పిల్లరా. కృపలో దేవుని బలం ఉంది, దేవుని కృప ఉంది, దేవుని క్షేమక్రమమైన ఉంది ప్రియులారా. అది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మనం ఇంకా మన ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనము చదువుకున్నట్లయితే, ఆరు ఎనిమిది వచనాలు చదువుకున్నట్లయితే, ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా, ఏలయనగా మనం ఇంకా బలహీనులము, మరి మరి చూడండి, ఉండగా క్రీస్తు యుక్త కాలమందు భక్తిహీనుల కొరకు చనిపోయాను. యేసుక్రీస్తు యుక్త కాలంలా భక్తిహీనుల కొరకు చనిపోయాట. ఇంకా అది ఎనిమిదవ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. చూడండి పిల్లల, దేవుడు దేవుని ప్రేమ యేసుక్రీస్తు ద్వారా మనకు పంపించాడు, వెల్లడిపరచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. యేసుక్రీస్తు ఎందుకు చనిపోయాడండి? మరి మన కోసం చనిపోయాడు, మన కోసం బలిగా బలిగా అర్పించాడు, బలిగా సిలువలో బలియాగం గావించాడు. చూడండి పిల్లరా, మరి ఇంకా ఐదో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక పదవ వచనంలో అనుకున్నట్లయితే, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడవలని. చూడండి పిల్లరా, దేవునితో సమాధానపరచబడాలని, దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరీ నిశ్చయముగా రక్షింపబడదుము. చూడండి పిల్లరా, దేవునితో సమాధానము కలిగించే గొప్ప కృప యేసుక్రీస్తు. చూడండి పిల్లరా, ఇంత గొప్ప దేవుని కృపను మనం అర్థం చేసుకొని జీవిస్తున్నామా? మన ఆత్మీయ జీవితం ఎక్కడుంది, ఎలాంటి పరిస్థితిలో ఉన్నది అనేది మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, ఈరోజు సంఘాలు జరుగుతున్న పరిస్థితి ఇంత అంత కాదు పిల్లరా. ఎంతో ఆయాసంతో ప్రయాసంతో సంఘానికి వస్తే వారికి ధర్మశాస్త్రము ఉపమానాల గురించి చెప్తే వారికి రక్షణ కలుగుతుందా? మరి ఆత్మీయత స్థితి అభివృద్ధి పొందుతుందా? లేదండి ప్రియులారా. కృపను గురించి, రక్షణను గురించి, మరి రక్షణ ఏం చేసింది, యేసుక్రీస్తుని గురించి ప్రకటించవలసిన వారమై ఉండాలి. కానీ ఈరోజు జరుగుతున్న పరిస్థితులను చూస్తే చాలా బాధిస్తుంది చూడండి పిల్లరా. మరి దేవుని కృప యేసుక్రీస్తు యేసుక్రీస్తు ద్వారా మనల్ని రక్షించాడు. చూడండి పిల్లరా, ఆ కృప అనేది మనకు మనం చేసుకునేది కాదు. కృప అనేది మనకు మనమే చేసుకునేది కాదు. మన నీతి కార్యాలను బట్టి చేసినది కాదు. మనము చేసుకున్న మనం ఎంతో నీతిగా భక్తిగా బ్రతికితే అది కాదు. చూడండి పిల్లరా, మనము చేసుకున్న నీతి కార్యాల ద్వారా మరి కలిగేది కృప కాదు. చూడండి పిల్లరా, దేవుని ప్రేమ, దేవుని ప్రేమ చూడండి పిల్లరా, ఆ దేవుని ప్రేమ ద్వారా యేసుక్రీస్తు యేసుక్రీస్తును మన యొద్దకు పంపించాడంటే ఎంత గొప్ప కృప చూడండి పిల్లరా. ఆ కృప ద్వారా మనకేం కలిగింది? రక్షణ కలిగింది. చూడండి పిల్లరా, మరి ఈ భూమి మీద ఎక్కడైనా రక్షణ ఉందా? మనం ఆలోచన చేసినట్లయితే మరి అపొస్తలుల కార్యంలో మొదటి శతాబ్దంలో వారు మరి ఏమని ప్రకటించారు? మొదటి శతాబ్దంలో వారు ప్రకటించారు, మరి ఎవని వలన రక్షణ లేదంటున్నాడు. చూడండి పిల్లలు, అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయ రాయబడిన మాట, మరి ఎవరి వలన రక్షణ లేదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని లేఖనాలు చెప్తున్నాయి. చూడండి పిల్లలు, మొదటి శతాబ్దంలో వారు చెప్పారు, ఆకాశం కింద ఎక్కడ రక్షణ లేదు, మరి యేసుక్రీస్తు నామంలోనే రక్షణ ఉంది. అదే ఆ కృప, ఆ కృప మనల్ని హక్కున చేర్చుకుంటుంది, మనల్ని మరి మనల్ని మన ఆత్మీయత స్థితిని సరిదిద్దుతుంది, నరకానికి పాత్రలమైన ఉన్న మనల్ని పరలోకానికి నడిపిస్తుంది. అదే కృప. చూడండి పిల్లరా, చూడండి పిల్లరా, మనల్ని మనం ఆలోచన చేయాలి. కృప అనేది మనిషిని తనకు తాను రక్షించుకునేది కాదని, మన నీతి క్రియల బట్టి మనము మన దగ్గరికి నడి వచ్చింది కాదని, మనంతట మనం చేసుకునేది కాదని లేఖనాలను బట్టి మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంను మనం చదువుకున్నట్లయితే పిల్లరా, మీరు విశ్వాసము ద్వారానే కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. మనం ఏ విధంగా పడండా? మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. చూడండి పిల్లరా, ఇది దేవుని వరమే. చూడండి పిల్లరా, దేవుడు గొప్ప భాగ్యాన్ని ఆ యేసుక్రీస్తు అనే వరమును మన యొద్దకు పంపించాడు పిల్లరా. ఆ కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు. మరి చూడండి పిల్లరా, మనం ఆలోచన చేసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం చదువుకున్నట్లయితే ఇంకా చాలా చక్కగా అర్థమవుతుంది. అయితే దేవుడు కరుణా సంపన్నుడై ఉండి ఏం చేసిండట? దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చేసి మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు బ్రతికించెను. చూడండి పిల్లరా, దేవుని మహాప్రేమ. చూడండి పిల్లరా, దేవుని ప్రేమ ప్రియులారా, దేవుని మహాప్రేమ చేత క్రీస్తు బ్రతికించెను. ఆ క్రీస్తే కృప. చూడండి పిల్లరా, ఆ క్రీస్తే కృప. ఆ కృప ద్వారానే మనము రక్షింపబడ్డామని లేఖనాలు చెప్తున్నాయి. చూడండి పిల్లరా, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనమును మనం చదువుకున్నట్లయితే చూడండి పిల్లరా, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. ఉచితముగా చూడండి పిల్లరా, ఉచిమ ఉచితముగాను కృపచేతనే క్రీస్తు నందలి క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితంగానే మనము రక్షింపబడుతున్నాము. చూడండి పిల్లరా, ఈ లోకంలో ఏదైనా మనము కొనుక్కోవచ్చును. ఈ లోకంలో ప్రతి ఒక్కదానికి ఒక సొల్యూషన్ ఉన్నది. కానీ పాపానికి సొల్యూషన్ ఉన్నదా? పాపానికి సొల్యూషన్ ఉన్నదా? లేదండి. చూడండి పిల్లరా, పాపంలో ఉన్న మనము నీతిమంతులుగా కావాలంటే దేవుడు తన ప్రియ కుమారుని పాప శరీరాకారంతో ఈ లోకానికి పంపించాడు పిల్లరా. మనం పంపించాడు దేవునితో సమాధానపరచాలని. చూడండి పిల్లరా, ఎవడును ఏ విధము చేతనైనా తన సహోదరుణ్ణి విమోచింపలేడు. చూడండి పిల్లరా, ఈ రోజులో ప్రతి ఒక్కదానికి మనం తప్పు చేస్తే ఫైన్ కట్టవలసిందే. కానీ ఈ పాపం అనే దానికి ఫైన్ కట్టే అవకాశము లేదు. ఏ కేవలం యేసుక్రీస్తు ద్వారానే, యేసుక్రీస్తు అనే కృప ద్వారానే మరి ఆ ఆ గొప్ప కార్యం జరిగిందని లేఖనాలు చెప్తున్నాయి. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడు లేడు. మరి వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ అట్లు తీరక ఉండవలసినదే. అందుకోసమే దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో ఈ లోకానికి పంపాడు. పంపించి ఆయన శరీరమందు పాపం మన పాపమునకు శిక్ష విధించాడు.
ఆ శిక్ష విధించాడు. ఆ శిక్ష విధించాడు కాబట్టి చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి. చూడండి, మనం ఆలోచన చేయాలి. మరి ఈ రోజు మనము కష్టపడితే, కష్టపడి పని చేస్తే ఏమవుతుంది? జీతం వస్తుంది. చూడండి పిల్లరా, మనము నెల నెల రోజులంతా కష్టపడితే దానికి ప్రతిఫలముగా జీతం అనేది వస్తుంది. చూడండి పిల్లరా, ఏదైనా మనము మరి పోటీ పోటీ పరీక్షల్లో కానీ ఏదైనా పోటీలో మనము పాల్గొంటే ఆ పోటీలో మనము మరి ఖచ్చితంగా మరి విజయాన్ని సాధించాలనే ఒక తపనతో మనము దాంట్లో పోటీ పడి ఆ విజయాన్ని సాధిస్తే ఏమైతుంది? బహుమానం కలుగుతుంది. చూడండి పిల్లరా, బహుమానము కలుగుతుంది. మరి కృపను గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఏ యోగ్యత లేదు మనకు, ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదు. చూడండి పిల్లరా, ఏ అర్హత లేని మనకు మన కొరకు మన కొరకు దేవుడు యేసుక్రీస్తు అనే కృప ద్వారా మనకు విమోచన కలగజేశాడు. చూడండి పిల్లరా, ఆ విమోచన కలగజేశారు. ఆ కృపనే ప్రియ పిల్లరా, అదే అదే కృప. ఆ కృప ద్వారా మనము రక్షణ రక్షింపబడ్డాము. మరి ఆ రక్షింపబడ్డ మనము మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉంది? మనము ఎలా ఉన్నాము? ఆ కృపలో వర్ధిల్లుచున్నామా? ప్రతి ఒక్కదానికి దేవుని కృప అని మనము అని విడిచిపెడుతున్నామా? ఎలా ఉన్నాము అనేది మనల్ని మనమే ఆలోచన చేయాలి. ఇంకా మన కృపను గురించి మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. చూడండి పిల్లలు, అదే కృప. చూడండి పిల్లరా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, నువ్వు మోసగాడివైనా, నువ్వు దొంగ దొంగ అయినా, నువ్వు హంతకుడివైనా, నువ్వు యేసుక్రీస్తు వద్దకి వస్తే నేను పాపిని అంటే నిన్ను రక్షించేది దేవుని కృప. మరి నువ్వు రావడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? నువ్వు ఎలాంటి వారివైనా సరే మరి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి నేను పాపిని నువ్వు ఒప్పుకుంటే నిన్ను క్షమించే అదే గొప్ప దేవుని కృప. ఆ కృపలోను మనం మనం ఉన్నామా? మరి ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము? మరి ఇంత చెప్తున్నా కూడా ఆ కృపను గురించి మనం అర్థం చేసుకోకుండా, ఆ కృపను చెప్తున్నా మరి వినకుండా, నేను అది చేసిన తర్వాత వస్తాను, ఇది చేసిన తర్వాత వస్తాను, నాకు ఇంకా కొన్ని పనులు ఉన్నాయని అనుకుంటున్నావా? ఆ కృపకు మూలమగు మరి తిరస్కారమును తిరస్కరిస్తే, ఆ కృపను తిరస్కరిస్తే ఎంతో ఎక్కువైన ప్రతిదండనట. చూడండి పిల్లరా, ఇంత చెప్తున్నా కూడా కొంతమంది నాకు అది ఇంకా అది బా అది బ్యాలెన్స్ ఉన్నది, ఇది బ్యాలెన్స్ ఉన్నది, అది చేసిన తర్వాత నేను వస్తా, ఇది చేసిన తర్వాత వస్తా అని అంటున్నావా? మరి ఎంతో ప్రతిదండన జరుగుతుందని హెచ్చరిక మాట చూసుకొని ముగిద్దాం పిల్లరా. హెచ్చరిక మాట చూసుకొని ముగిద్దాం పిల్లరా. హెబ్రీయుల పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో మనం చదువుకున్నట్లయితే చూడండి పిల్లరా, పదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం చదువుకుందాం. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో తొక్కి తాను పరిశుద్ధ పరచుపడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంతో ఎక్కువైన ప్రతిదండనకు పాత్రుడని పాత్రుడని మీకు తోచును. చూడండి పిల్లరా, ఎంత చెప్తున్నా దీన్ని తిరస్కరిస్తే నువ్వు నరకానికి జారిపోతావు అని లేఖనాలు చెప్తున్నాయి చూడండి పిల్లరా. నరకానికి జారిపోవడం ఖాయమని లేఖనాలు చెప్తున్నాయి పిల్లరా. ఈ లేఖనాలను బట్టి మనము మన ఆత్మీయ జీవితాన్ని మనం మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది చూడండి పిల్లరా. మరి కృప కృపను గురించి, మరి సత్యమును గురించి మనం తెలుసుకున్నాం పిల్లరా. మరి ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఆయన పాపి, ఆయన పాపి అని బ్రతికున్న మనిషిని చంపేస్తుంది మరి ధర్మశాస్త్రము. కృప ఏం చేస్తుంది? చచ్చిపోయిన మనిషిని జీవింపజేసేదే కృప. చూడండి పిల్లరా, కృప ఎంత గొప్పది. దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో పంపి మన నిమిత్తము మరి సిలువలో బలియాగం గావించాడు పిల్లరా, బలియాగం గావించాడు. అది దేవుని కృప. ఆ కృపలో మనము దినదినము వరదిల్లుతూ, ఆ కృపలో మనము మరి వర్ధిల్లుతూ దేవునికి మహిమ తెచ్చేవారంగాను, దేవునికి ఘనత తెచ్చేవారంగా ఉంటూ ముందుకు సాగుదాం. చెప్పబడిన వాక్యము ప్రతి ఒక్కరి హృదయంలో నీరుగట్టి ఫలింప చేయును గాక. ఆమెన్. అందరికీ వందనములు.